ఎండలు బాబోయ్ ఎండలు కాదు కాదు, వానలు బాబోయ్ వానలు. అవును, నిన్న మొన్నటి వరకు మండే ఎండలపై అలర్ట్లు, ఇప్పుడు దంచకొట్టే వానలపై అలర్ట్లు వస్తున్నాయి. హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. హైదరాబాద్లోనూ గత వారంలో వర్షం బీభత్సం సృష్టించింది. ఇప్పుడు మరోసారి వాతావరణ శాఖ హైదరాబాద్కు భారీ వర్ష సూచన చేయడం భయం పెడుతోంది. ఘట్కేసర్, కీసర, పోచారం, నాగారం పరిసర ప్రాంతాల్లో వర్షం దంచుకొడుతోంది. భారీ శబ్దాలతో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం కురుస్తోంది. దీంతో నగరంలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. నాచారం, మల్లాపూర్, హబ్సిగూడ, తార్నాకలోని పలు ప్రాంతాల్లో వర్షం, గాలివానకు ఘట్కేసర్ నుండి ఈసీఐఎల్ వెళ్లే దారిలో చెట్లు విరిగిపడ్డాయి. దీంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడ్డారు. హైదరాబాద్లో వర్షం దంచుకొడుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, హైదరాబాద్లో మరోసారి వర్షం దంచుకొడుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఏ ఏ ప్రాంతాల్లో చూస్తే వర్షం ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని అనుకోవచ్చు అంటారు?
Thank you Madhuri. Hyderabad లో ఒక్కసారిగా వాతావరణం మారింది. కాసేపటి క్రితం వరకు కూడా విపరీతమైన ఎండ ఉన్న నేపథ్యంలోని ఒక్కసారిగా అయితే వాతావరణం చల్లబడి వర్షం కురుస్తుంది. ముఖ్యంగా ఘట్కేసర్, కీసర, పోచారం, నాగారం పరిసర ప్రాంతాల్లో భారీగా వర్షం అయితే కురుస్తుంది. అలాగే మరొక పక్క భారీ శబ్దాలతో, ఉరుములు మెరుపులతో అయితే ఈదురుగాలతో అయితే భారీ వర్షం అయితే కురుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నాచారం, మల్లాపూర్, హబ్సిగూడ, తార్నాక ఇలా పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షం అయితే కురుస్తుంది. అలాగే ఏదైతే గాలివానకి ఘట్కేసర్ నుండి ఈసీఐఎల్ వెళ్లే దారిలో కూడా చెట్లు విరుగుపడడంతో కూడా వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారనే చెప్పొచ్చు. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితమే ఏదైతే హైదరాబాద్ లో వర్షం అయితే స్టార్ట్ అయింది. అలాగే ఏదైతే ఘట్కేసర్, కీసర ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే భారీ ఉరుములు మెరుపులతో ఈదురుగాలతో అయితే వర్షం కురుస్తుంది. అలాగే మరొక పక్క జిహెచ్ఎంసీ కూడా అప్రమత్తమయ్యారు. అలాగే డిఆర్ఎస్ సిబ్బందికి కూడా ఏదైతే అధికారులు ఆదేశాలు అయితే జారీ చేశారో, ముఖ్యంగా ఏదైతే ఈ గాలి వానకే పడిన నాచారం, మల్లాపూర్, హబ్సిగూడ ఈ దారిలోనే ఏదైతే గాలి వానకైతే చెట్లు విరిగిపడ్డాయి. అలాగే ఇవే రోడ్లను వాహనదారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం డిఆర్ఎస్ సిబ్బంది కూడా వాటిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే వాతావరణ శాఖ కూడా ఏదైతే మరి 2 రోజులు కూడా హైదరాబాద్ లో భారీ వర్షాలు కురుస్తాయంటూ ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసి, అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ప్రస్తుతం అప్రమత్తమయ్యారు. అలాగే ఏదైతే డిఆర్ఎస్ సిబ్బంది, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ముందుగానే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఏదైతే ఈ ఉరుములు మెరుపులతోని ఈ చెట్లు అయితే ప్రస్తుతం కూలుతున్నాయి. అలాగే మరొక పక్క కరెంట్ వైర్లు కూడా తెగిపడుతున్న నేపథ్యంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆదేశించారు. అలాగే మరొక పక్క లోటత్తు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ముందుగానే ఏదైతే అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందుగానే ఏదైతే హెచ్చరికల బోర్డులు జారీ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. అలాగే మరొక పక్క ఏదైతే మ్యాన్ హోల్స్ సంబంధించి కూడా ఇమీడియట్ గా క్లోజ్ చేయాలంటూ కూడా ఇప్పటికే చెప్పారు. గత కొన్ని రోజులు కూడా హైదరాబాద్ లోనే ఒక పక్క వర్షం ఎండున్నా సరే మరొక పక్క వర్షం కూడా భారీగానే కురుస్తుంది. ముఖ్యంగా ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారు. Madhuri.
Right, thank you Kumar.